ఆధార్ మోసాలకు పాల్పడుతున్నారా? 10 లక్షల జరిమానా, 10 సంవత్సరాలు జైలు శిక్ష. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి కొత్త ఆదేశం. భారతదేశ ప్రజలారా, నేటి కాలంలో ఆధార్ కార్డ్ ప్రతి వ్యక్తికి అవసరమైన మరియు అవసరమైన పత్రం. ఈరోజు ఏదైనా ప్రభుత్వ సౌకర్యం పొందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి మీకు తెలుసా? కాబట్టి చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఈ ఆధార్ కార్డు చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చు. గమనించండి. ఆధార్ సంబంధించిన మోసాలకు జరిమానా ఎంత? అవును మిత్రులారా, ఇటీవల రోజుల్లో ఆధార్ సంబంధిత మోసాలకు సంబంధించినంత వరకు మీ ఆధార్ లేదా ఆధార్ సంబంధిత సమాచారాన్ని దుర్వినియోగం చేసే సంఘటనలు పెరిగాయి. వ్యక్తిగత సమాచారాన్ని ఉపయోగించి మీ బ్యాంకు ఖాతా నుండి డబ్బు పొందడానికి ఈ ఆధార్ సంబంధిత సమాచారాన్ని దుర్వినియోగం చేసే అన్ని సూచనలు ఉన్నాయి. అందువల్ల ఆధార్ చట్టం 2016 ఆధార్ సంబంధిత నేరాలకు పరిష్కారాలను అలాగే నేరాలకు శిక్షను అందిస్తుంది. తెలుసుకోండి. కాబట్టి మీరు కూడా ఆధార్ కార్డు గురించి తప్పుడు సమాచారం ఇస్తే మీకు 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా 10,000 రూపాయల జరిమానా విధించబడుతుంది. ఒక వ్యక్తి ఆధార్ నంబర్ను ఉపయోగించి పేరు, చిరునామా లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని తప్పుగా చూపితే అతనికి 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా 10,000 రూపాయల జరిమానా లేదా రెండు విధించవచ్చు. కేంద్ర నిబంధనలను ఉల్లంఘిస్తే కనీసం 10 లక్షల రూపాయల జరిమానా, 10 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుంది. పరిష్కార మార్గం ఆధార్ కార్డ్ లింక్. మిత్రులారా, ఈ రోజుల్లో పాన్ కార్డ్, రేషన్ కార్డ్ మొదలైన వాటిని ఆధార్ కార్డుతో లింక్ చేయడం తప్పనిసరి. అదే విషయం మీకు తెలిసిందే. నేడు బ్యాంక్ ఖాతా తెరవడానికి లేదా కొత్త సిమ్ కార్డు పొందడానికి ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రం. దీనివల్ల ఆధార్ సంబంధిత నేరాలు కూడా పెరిగాయని చెప్పవచ్చు. Aadhaar card update. అవును మిత్రులారా, మీ ఆధార్ కార్డుకు 10 ఏళ్ళు లేదా మీ ఇంటి సభ్యుల ఆధార్ కార్డులు 10 ఏళ్ల వయసు ఉన్నట్లయితే మీ ఆధార్ అవసరమైనంత వరకు అప్డేట్ చేయకపోతే నిష్క్రియగా మారుతుంది. 10 ఏళ్ళు నిండిన ఆధార్ నెంబర్ ఉన్నవారు తమ రికార్డులను అప్డేట్ చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఆధార్ మోసాలకు అడ్డుకట్ట వేయవచ్చు. దయచేసి గమనించి ఈ యొక్క రెండు రకాల అప్డేట్లు చేసుకొని ఆధార్ మోసాలకు అడ్డుకట్ట వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.